Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
సీతారామన్ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, సీతారామన్ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నిర్మలా సీతారామన్ గారి నాయకత్వం, నిర్మలా సీతారామన్ గారి నాయకత్వం, జనతా పార్టీ జిందాబాద్, భారతీయ జనతా పార్టీ జిందాబాద్, భారతీయ జనతా పార్టీ జిందాబాద్. నిర్మలా సీతారామన్ గారి నాయకత్వం, నిర్మలా సీతారామన్ గారి నాయకత్వం జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
మీ అందరి సహకారం వలన పాత్రికేయ మిత్రులకు ముందుగా భారతీయ జనతా పార్టీ vizianagaram జిల్లా తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు కోట దగ్గర నుంచి గంట స్తంభం వరకు కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అలానే సమాజంలో ఉండే వివిధ పౌర సంఘాల వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ నుంచి కోట నుంచి మన గంట స్తంభం వరకు కూడా ర్యాలీని నిర్వహిస్తున్నాం. 56వ GST council సమావేశంలో తీసుకునేటటువంటి నిర్ణయం యావత్ భారతావని గర్వించదగినటువంటి నిర్ణయం. ప్రధాని నరేంద్ర మోదీ గారు పరిపాలన చేపట్టిన దగ్గర నుంచి ప్రతి వస్తువుపై కానీ సేవలపై కానీ ట్యాక్స్ తగ్గడమే కానీ పెరగడం అనేది మనం ఎప్పుడు చూడలేదు. అయితే ఈసారి GSTని కొన్ని వస్తువులపై అయితే పూర్తిగా మన పేద బడుగు బలహీన వర్గాలు ఉపయోగించేటటువంటి నిత్యావసర వస్తువులపై ట్యాక్స్ ను పూర్తిగా సున్నా చేయడం జరిగింది. అలానే వ్యవసాయ ఉత్పత్తులపై, వ్యవసాయానికి సంబంధించినటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో వాటి మీద కూడా GSTని తగ్గించారు. అలానే ప్రతి ఒక్కరు కూడా పేద మధ్యతరగతి కుటుంబాల యొక్క కళ అనేటువంటి సొంత ఇంటి సహకారానికి కూడా సిమెంట్ పై కూడా స్టీల్ పై కూడా GSTని తగ్గించడం జరిగింది. అలానే యువతకు ఎంతో ఉపయోగపడేటటువంటి ఉద్యోగం చేయాలంటే ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా బైక్ లేనిదే ఉద్యోగం చేయలేనటువంటి పరిస్థితి. అటువంటి బైక్ మీద కూడా 28% నుంచి 18% GSTని తగ్గించడం జరిగింది. హిందీలో ఒక సామెత చెప్తా ఉంటారు, ప్రతిదానికి కూడా చప్పన్నించిగా సీనా అంటారు. అంటే 56 అంగుళాల ఛాతీ గల మగవాడు అని చెప్పి చెప్పడానికి పౌరుషానికి ప్రతీకగా, బలమైన నిర్ణయాలు తీసుకోవడానికి ప్రతీకగా చెప్తారు. ఈసారి యాదృచ్ఛికం ఆ 56వ GST council సమావేశంలోనే మన నరేంద్ర మోదీ గారు ఇటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవడం, నిర్మలా సీతారామన్ గారు ఎంతో కష్టించి ఎంతో శ్రమించి అహర్నిశలు కష్టపడుతూ మన ఆర్థిక రంగాన్ని సరైన గాడిలో నడుపుతా వస్తూ ఉన్నారు. దీనివల్లే మనకి ఇంతటి ఘనమైన నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. దీనివలన ఎంతో మంది పేద ప్రజలు, సమాజంలో ఉండే ప్రతి వర్గం వారికి కూడా ఈరోజు ఉపయోగపడేటటువంటి పరిస్థితి. అయితే మనందరం కూడా రానున్న రోజుల్లో మన దేశీయ ఉత్పత్తుల్ని కొని మన దేశీయ వాణిజ్య రంగాలను కానీ మన దేశీయమైనటువంటి పరిశ్రమలను కానీ ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. అలా కానీ చేసినట్టయితే మన రూపాయి విలువ బలపడమే కాదు, మనకి రానున్న రోజుల్లో ట్యాక్సులు ఇంకా తగ్గేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి vizianagaram జిల్లాలో ఉండేటటువంటి ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున విన్నవించుకుంటున్నాం, రానున్న రోజుల్లో దేశీయ ఉత్పత్తుల్ని ప్రోత్సహించాలి, దేశీయంగా ఉండేటటువంటి సేవల్ని ప్రోత్సహించాలి అని చెప్పి కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
మాతరం మాతరం వందే మాతరం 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 వందే భారత్ మాతా కీ. నరేంద్ర మోదీ గారి నాయకత్వం. నరేంద్ర.